Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ప్రతిబింబాలు, ఆఖరి భాగం. రచన ఇచ్చాపురం రామచంద్రం గారు. వసంత వచ్చే రోజు మాధవ్ ట్రిమ్గా తయారయ్యాడు. రావు అతను కూడా ఉన్నాడు. ఇద్దరు వాల్తేర్ స్టేషన్ చేరుకున్నారు. ఫస్ట్ ఇంప్రెషన్ మంచిది క్రియేట్ చేయాలి. Be where. Okay. Train వచ్చి ప్లాట్ఫామ్ మీద ఆగింది. మాధవ్ ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ వైపు వడివడిగా నడిచాడు. డోర్ దగ్గర నిల్చుంది వసంత. ఆమెను చూస్తూనే విష్ చేసి మందహాసం చిందించాడు. ఆమె కూడా చిరునవ్వు నవ్వుతూ రైలు దిగింది. పోర్టరు ఆమె సామాన్లు తీసుకున్నాడు. ప్రయాణం సుఖంగా జరిగిందా వసంత? ఓ, రిజర్వేషన్ సులభంగానే దొరికింది. మాధవ్ కారు డోరు తెరిచి పట్టుకున్నాడు. Please get in. Thank you. Hello Madhav. Hello Rao, వస్తావా? నో thanks, స్టేషన్లో కొంచెం పనుంది. హలో వసంత, నేను జ్ఞాపకం ఉన్నానా? భలేవారే, మిమ్మల్ని ఎలా మర్చిపోగలను? Thank you, తర్వాత కలుస్తాను, పదండి. కారు కదిలింది. మీ అమ్మగారు నాన్నగారు కులాసానా? అడిగేశాక సందేహం వచ్చింది మాధవ్కి, తను అటువంటి ప్రశ్న వేసి ఉండకూడదేమో అని. ఓ, నీ విజిట్కి చాలా thanks వసంత, నాకు చాలా సంతోషంగా ఉంది నువ్వు ఇలా రావటం. నాకు నిన్ను చూడాలనిపించింది మాధవ్. అదిగాక యూనివర్సిటీలో కొంచెం పని కూడా ఉంది. కంగ్రాచ్యులేషన్స్ వసంత, నీకు ఫస్ట్ క్లాస్ వచ్చిందిగా, పార్టీ ఇవ్వాలి. ష్యూర్. మెత్తగా జారుతోంది కారు. ఏం పార్టీ ఇస్తావో? నీకు కావాల్సింది. ఎంఏ అయిపోయింది కదా, ఇంకా నీకు యూనివర్సిటీతో పని ఏమిటి? సమాధానం చెప్పలేదు వసంత. కారు ఆగింది. ఇద్దరు ఇంట్లోకి నడిచారు. బావా, ఇది నీ ఇల్లేనా? కాంప్లిమెంట్గా తీసుకుంటూ చిరునవ్వు నవ్వాడు మాధవ్. ముందు ఒక కప్పు కాఫీ తీసుకుని స్నానం చేసిరా, అలసట తగ్గుతుంది. ఎంతైనా రైలు ప్రయాణం. ఇద్దరు నెస్కేఫ్ సేవించారు. వసంత బాత్రూంలో అడుగుపెట్టింది. మాధవ్ రికార్డ్ ప్లేయర్ ఆన్ చేశాడు. ఇంగ్లీష్ సింఫనీ రాగ తరంగాలు సున్నితంగా వ్యాపించసాగాయి. ఇంపోర్టెడ్ షాంపూ, 3 రకాల సోపులు, bathing lotions, hot and cold water పైపులు, వెచ్చని టర్కీ టవల్స్, స్పాంజ్. వసంత స్నానం ముగించి వచ్చేసరికి అరగంట దాటింది. టబ్బులోంచి లేవాలనే అనిపించలేదు ఆమెకి. ప్రయాణం అనంతరం అంత చక్కటి తలంటు ఆమెకు చాలా హాయినిచ్చింది. Thank you Madhav, thank you. నా కోసం చాలా శ్రమ తీసుకున్నావు. నీకోసమైతే ఏదీ శ్రమ అనిపించదు పని వసంత, సంతోషంగా ఉంటుంది. టాయిలెట్ టేబుల్ ముందు కూర్చుని చివర మెరుగులు దిద్దుకుంటోంది ఆమె. ఈవినింగ్ ఇన్ ప్యారిస్ చక్కని పరిమళం వ్యాపింపజేస్తోంది. ఈ మధ్య ఇక్కడ ఒక చక్కని హోటల్ ప్రారంభించారు. అప్సరా కదూ? వసంత చెవిరింగులు కొంచెం కదిలాయి. భోజనం అక్కడ చేద్దాం. ఏ?
కుక్కులేడా? రోజు హోటల్లోనే భోజనం చేస్తున్నావా? అడిగింది వసంత. తరచుగా అంతే, ఎందుకంటే ఒంటరిగా భోజనం చేయటం నాకంత ఇష్టం ఉండదు. ఇంట్లో కంపెనీ ఉండదు. హోటల్లో అయితే తెలిసిన వాళ్ళు లేకపోయినా నలుగురిలోనూ కూర్చుని భోంచేశామన్న తృప్తి ఉంటుంది. ఇవాళ నేనున్నా కదా, సాయంత్రం కుక్కుకు చెబుదాంలే. నువ్వు రెడీ అయినా? భోజనం చేసొద్దాం, నీకు ఆకలి అవుతుంటే. పద. సాయంత్రం గార్డెన్లో కుర్చీలు వేయించుకుని కూర్చున్నారు మాధవ్, వసంత. రావు వచ్చాడు. ముగ్గురు టీ తీసుకున్నారు. మాధవ్ చాలా కష్టాల్లో చిక్కుకున్నాడు వసంత. మాధవ్ ప్రశ్నార్థకంగా రావు ముఖం వంక చూడబోయి మానేశాడు. వసంత అడిగింది, మాధవ్ కష్టాలా? ఏమిటి? ఈ మధ్యనే ప్రమోషన్ వచ్చింది, 4 అంకెలు దాటిన జీతం, చక్కని క్వార్టర్సు, కంపెనీ చాలా ప్రాస్పెక్టివ్గా ఉంది. ఆ కష్టాలు కావులేండి. మరి? కళ్ళు పెద్దవి చేసి చూసింది వసంత. మాధవ్ వయసు 30 ఏళ్ళు. దురదృష్టవశాత్తు ఒంటరిగా మిగిలిపోయాడు. అతనికి జంటను అంటిద్దామని పెద్దలంతా ప్రయత్నాలు చేస్తున్నారు. మాధవ్ని ఒత్తిడి చేస్తున్నారు. You mean marriage? సరిగ్గా అంతే. పెళ్లి చేసుకోవచ్చు కదా. అక్కడే వచ్చిందంతా చిక్కు. మాధవ్ ఎప్పుడో ఎవరినో ప్రేమించాట. అప్పుడు పరిస్థితులు విషమించి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోయాట. రావు కోపంగా చూశాడు మాధవ్. నేను నీ మిత్రుణ్ణి మాధవ్, నీ మంచి చెడ్డలు నాకు కావాలి. వసంత లాంటి తెలివైన వారి సలహా తీసుకుని నీ జీవితాన్ని సరిదిద్దవలసిన బాధ్యత స్నేహితుడుగా నా మీదుంది. నీ జీవితం మంచి దారిన పడితే అంతకంటే నాకు సంతోషం ఇంకేముంటుంది? ఇప్పుడు నేను చెడ్డదారి పట్టలేదు. అంత మాత్రాన ఇక ముందు పట్టవని భరోసా ఏమీ లేదుగా. చూడండి వసంత, ఇదే వాడి ధోరణి. ఎవరినో ప్రేమించానని చెప్పాడు. వివరాలు అడిగితే చెప్పలేదు. ఆమెను తప్ప మరెవరినీ చేసుకోడట. అడ్రస్ ఇయ్యి, వెళ్ళి ఆమె కాళ్ళ మీద పడేనా ఒప్పిస్తానన్నాను. ఆమె గురించి చెప్పడు. ప్లీజ్ వసంత, ఈ విషయంలో నాకు మీ సంపూర్ణ సహకారం లభిస్తుందని ఆశించడంలో తప్పేం లేదుగా. మాధవ్ నాకు మిత్రుడు, మీకు బంధువు. వసంత అంగీకార సూచకంగా అన్నట్టుగా చిరునవ్వు నవ్వింది. దయచేసి మీరు ఆ అమ్మాయి అడ్రస్ తెలుసుకోండి, మిగిలిన విషయాలు తర్వాత ఆలోచించవచ్చు. ఏ సరే అంది వసంత. క్షమిస్తే నేను వెళ్తాను, అర్జెంటు పని ఒకటి ఉంది. వెళ్ళండి. రావు వెళ్ళిపోయాడు వాళ్ళిద్దరి వద్ద సెలవు తీసుకుని. మళ్ళీ వాళ్ళిద్దరు మిగిలిపోయారు. లీలాలో మంచి ఇంగ్లీష్ పిక్చర్ నడుస్తోంది, వెళ్దామా వసంత? ఏమిటి పిక్చరు? టైటిల్ జ్ఞాపకం లేదు. పద. రొమాంటిక్ పిక్చర్ అది. గంటన్నరలో ప్రేయసీ ప్రియులు ఒకరికొకరు అయిపోయి సినిమా ముగిసింది. తోవలో భోజనం కానిచ్చి ఇల్లు చేరుకున్నారు వసంత, మాధవ్. వెన్నెల్లో కుర్చీలు వేసుకుని కొంతసేపు కబుర్లు చెప్పుకుని అనంతరం గుడ్ నైట్ పాడుకుని ఇద్దరు గదుల్లోకి వెళ్ళిపోయారు. ఇక 2 రోజులు గడిచాయి. వసంత సూట్ కేసు సర్దుకుంటూ ఉంటే బాధగా అడిగాడు మాధవ్, వెళ్ళిపోతావా వసంత ఇంత త్వరగా? త్వరగానా? నేనొచ్చి 3 రోజులైంది తెలుసా?
ఏమో, నాకు 3 నిమిషాల్లా అనిపిస్తోంది. బహుశా నీ సన్నిధి తాలూకా ప్రభావం అనుకుంటా. ఎంత తీయగా గడిచింది కాలం. Thank you అందంగా నవ్వింది వసంత. చక్కని ఆతిథ్యం ఇచ్చావు, చాలా కృతజ్ఞతలు మాధవ్. అరగంటలో కారు బయలుదేరింది. తోవలో రావు ఎదురయ్యాడు. మాధవ్ కారు ఆపాడు. రావు కారులోకి వచ్చాడు. ఏమిటి అప్పుడే వెళ్ళిపోతున్నారా వసంత? నేను వచ్చిన పని అయిపోయింది రావుజీ. మీరింత త్వరగా వెళ్ళిపోతారనుకోలేదు. బాలేవారే, ఇంకా ఎంతకాలం ఉండమంటారు? ఇప్పటికే బావకి చాలా శ్రమ ఇచ్చాను. అవతల డాడీ నా కోసం ఆతృతగా చూస్తూ ఉంటారు. పోనీండి, మళ్ళీ వస్తారా? దేనికి? మాధవ్ విషయంలో నాకు చేసిన ప్రామిస్ మర్చిపోయారా? మర్చిపోలేదు, స్నిగ్ధంగా నవ్వింది వసంత. మాధవ్ని చూడండి, మీరు వెళ్ళిపోతుంటే ఎంత డల్ అయిపోయాడో. పర్వాలేదు, మీ వంటి మంచి మిత్రుడు 2 కబుర్లు చెప్పేసరికి మళ్ళీ మామూలు మనిషి అయిపోతాడు. నాకు ఆ నమ్మకం ఉంది. Thank you. ముగ్గురు వాల్తేర్ స్టేషన్కి చేరుకున్నారు. ఆ స్టేషన్లో ఆర్ట్ పీసెస్ అమ్మే స్టాల్ ఒకటి ఉంది. మంచి గంధపు చెక్కతోనూ దంతంతోనూ తయారు చేసిన చక్కని బొమ్మలు అమ్ముతూ ఉంటారు అక్కడ. మాధవ్ ఖరీదైన బొమ్మ తీసుకుని ప్యాక్ చేయించి వసంతకు అందించాడు. దేనికి మాధవ్? మనం అందంగా గడిపిన ఈ రోజుల జ్ఞాపక చిహ్నంగా. సరే, బ్యాగ్లో పెట్టింది వసంత. రైలు వచ్చి ఆగింది. కంపార్ట్మెంట్లో కిటికీ పక్కగా సీటు దొరికింది వసంతకి. ఉత్తరాలు రాస్తూ ఉంటావు కదా? అలాగే. రైలు కదిలింది. మిత్రులిద్దరూ చేరుమాళ్ళు ఊపుతూ వసంతకు వీడుకోలు చెప్పారు. దృష్టి కాననంత దూరం వెళ్ళిపోయింది రైలు. రావు, మాధవ్ స్టేషన్ బయటకొచ్చారు. ఇప్పుడు చెప్పు, మీ మధ్య ఏం జరిగింది అడిగాడు రావు. ఏం చెప్పమంటావు? స్వీట్ నథింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకోలేదా? కొంచెం అంతే. అరుణ గురించి గుర్తు చేయలేదు వసంత? చేసింది. అప్పుడు ముందే ఆలోచించుకున్న డైలాగ్ ఒకటి అప్పచెప్పేశాను. Please repeat. చేజారిన అదృష్టం గురించి విచారిస్తూ వర్తమానాన్ని వృధా చేసుకోవటం అవివేకం. జీవితం ప్రయాణం లాంటిది. కాలంతో పరిగెత్తాలి తప్ప వెనకబడిపోకూడదు. ముందు వెనకల తేడాతో పుట్టిన ప్రతి మనిషి పోవలసిందే. ప్రయాణం ముగిసిన వాళ్ళ కోసం అట్టే విచారించవలసిన అవసరం లేదు. Very good. దీన్ని బట్టి వసంతకు అర్థమైపోతుంది నీ హృదయం నిర్మలంగానే ఉందని, అరుణ జ్ఞాపకాల నీడలు మిగిలిపోలేదని. మనకు కావాల్సింది ఇదే. ఇక వసంత నిన్ను అంగీకరించచ్చు. నిజంగా? ఆశగా ఆరాటంగా చూశాడు మాధవ్. నిజంగానే వసంత సైకాలజీ నేను అర్థం చేసుకోగలిగాను. అందుచేత ఇప్పుడు నిన్ను చూసిన వసంత తప్పకుండా నీ పట్ల ఆకర్షించబడుతుంది. ఆ విషయం ఆమె ఒక్కసారి సూచించలేదే.
వసంత స్త్రీ, స్త్రీ హృదయం అతి నిగూఢం. సముద్రంలో రత్నాల కోసం ఎంత ప్రయత్నిస్తే లభిస్తాయి, స్త్రీ హృదయం అంతే. అయితే వసంత శుభవార్తతో ఉత్తరం రాస్తుందన్నమాట. అంతే, తన అంగీకారాన్ని నోటి మాటతో చెప్పడానికి సిగ్గుపడింది. అందుకే ఉత్తరం రాస్తానంది. అర్థం కాలా? నువ్వెంత విపులంగా చెప్తే అర్థం కాకపోవటం ఏమిటి? వసంత నన్ను అంగీకరిస్తే అంతకంటే ఇంకేం కావాలి ఈ జీవితానికి? అప్పుడు నన్ను మర్చిపోతావనుకుంటాను నవ్వాడు రావు. దీనికంతటికీ కారణభూతుడివైన నిన్ను మర్చిపోవటం నా తరమా? ఇక వసంత వెళ్ళిన వారం రోజులకు ఒకానొక సాయంకాలం మాధవ్కి బరువైన కవర్ ఒకటి వచ్చింది. అడ్రస్ చూడగానే ఆ ఉత్తరం ఎక్కడి నుంచి వచ్చిందో పోల్ చేశాడు మాధవ్. మరుక్షణం రావుకి డయల్ చేశాడు. హలో రావు, నేను మాధవ్ని. వసంత నుంచి ఉత్తరం వచ్చింది. ఇంకా చదవలేదు, ఎందుకో భయంగానూ కంగారుగానూ ఉంది. అర్జెంటుగా బయలుదేరిరా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇమ్మీడియట్గా బయలుదేరు. మాధవ్కి భయం భయంగా ఉంది. కవర్ పట్టుకున్న చేతులు వణుకుతున్నాయి. ఏం రాసిందో వసంత. కవరు బరువుగా ఉంది. ఎన్ని విశేషాలు రాసిందో. తనతో గడిపిన 3 రోజుల్లోనూ ఎప్పుడూ అసంతృప్తి ప్రకటించలేదు. ముఖంలో ఎక్కడా చిరాకు ప్రదర్శించలేదు. ప్రసన్నంగానే ఉండేది. రావు వచ్చాడు. అతను ధైర్యం చెప్పాక ఉత్తరం తెరిచాడు మాధవ్. నీలి కాగితం మీద అందంగా అక్షరాల బారులు. మాధవ్, ఇక్కడికి క్షేమంగా చేరాను. అక్కడ మంచి కంపెనీ ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. సరే, అసలు విషయంలోకి వస్తాను. నేను అక్కడికి వచ్చింది యూనివర్సిటీ పని మీద కానే కాదు, పెళ్లి గురించి వచ్చాను. నిన్నొకసారి అబ్జర్వ్ చేసి నిర్ణయం తీసుకోవాలని. ఈ విషయం ముందు చెప్పాలనిపించలేదు, అయినా ముందు చెప్తే ఎలా? ఒకసారి అక్కయ్య మరణం గుర్తు చేయక తప్పటం లేదు బావా, క్షమించు. అప్పుడు నాకు చిరాకెత్తించింది నీ దుఃఖం. మనిషి అంతగా సెంటిమెంట్స్ పెంచుకోకూడదు. మగవాళ్ళు ఏడిస్తే మహా అసహ్యంగా ఉంటుంది. అంటే ఆడవాళ్ళు అందంగా ఏడవగలరని కాదు సుమా. ఏడుపు అనేది చాలా అసహ్యంగా ఉంటుంది ఎవరికైనా. అప్పటికీ నా భావాలు ఇవే. అందుకే రావు అడిగినప్పుడు నిన్ను సారీ, ఒట్టి సెంటిమెంటల్ ఫూల్ అనేశాను. వయస్సు అటువంటిది. తర్వాత నేను ఎదిగాననే చెప్పాలి. ప్రపంచాన్ని అర్థం చేసుకుందుకు ప్రయత్నించసాగాను. మనుషుల బలహీనతలను తెలుసుకునేందుకు ప్రయత్నించసాగాను. అప్పుడు కనువిప్పు కలిగింది. నిన్ను సెంటిమెంటల్ ఫూల్ అంటంలో నాదే తప్పు. అక్కయ్యను నువ్వెంతగానో ప్రేమించుంటావు. అందుకే అరుణ మరణం నీకంత బాధ కలిగించింది. నీ కన్నీళ్లను నేను అపార్థం చేసుకుని రావు ముందు హేళన చేశాను. నా మాటలు రావు నీకు చెప్పే ఉంటాడు. జరిగిన దానికి క్షమాపణ చెప్పుకుందుకు, పెళ్లి చేసుకోమని నిన్ను అర్థించేందుకు రెండింటినీ దృష్టిలో పెట్టుకుని నేను అక్కడికొచ్చాను.
నేను ఊహించని పరిస్థితులు ఎదురయ్యాయి అక్కడ. ఆనందించాలో విచారించాలో అర్థం కాలేదు. అక్కయ్య చనిపోయి 3 నెలలు మాత్రమే అయింది. ఆనాడు చిన్నపిల్లల కంటే దారుణంగా కన్నీరు పెట్టుకున్న నువ్వు కొత్త మనిషివైపోయావు. ఎంత వెతికినా నీ మొహంలోనూ కన్నుల్లోనూ ఆనాటి దుఃఖపు ఛాయలు మిగలలేదు. చాలా హుషారుగా ఉన్నావు. అరుణను పూర్తిగా మర్చిపోయినట్టే ఉన్నావు. నేను ఆమె ప్రసక్తి తీసుకొచ్చినా ఏమీ ప్రాధాన్యత ఇవ్వలేదు. 3 ఏళ్లు నీతో జీవితం పంచుకున్న మనిషిని 3 నెలల్లో పూర్తిగా మర్చిపోయావు. పూల రంగళ్ళ మళ్ళీ పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. ఆశ్చర్యపోయాను. మన మనుషులను ఇంత త్వరగా మర్చిపోగలటం ఎటువంటి వారికి సాధ్యం? ఏమాత్రం మానవత్వం ఉన్నా మమత ఉన్నా మనిషి కట్టుకున్న భార్యనే మర్చిపోగలడా 3 నెలల వ్యవధిలో? నీలో హృదయం లేదేమో అనిపించింది. అక్కడ నేనున్న 3 రోజులు నీ ప్రవర్తన నా అనుమానాన్ని పూర్తిగా నిజమని నిరూపించింది. నీతో 3 ఏళ్లు జీవితం పంచుకున్న అరుణని, నీ భార్యని 3 నెలలలో మర్చిపోగలిగిన నీకు మనసు మమత ఉంటాయని నమ్మలేకపోయాను. ఆత్మవంచన చేసుకోలేకపోయాను. జీవితం భ్రమే కావచ్చు. అందుకే జీవితానికి సెంటిమెంట్లు అవసరం. సెంటిమెంట్స్ లేని జీవితం చాలా నిస్సారంగా ఉంటుంది. నిన్నను మరిచిపోయి రేపు గురించి ఆలోచించకుండా నేడును మాత్రమే సత్యమని భావించే మనిషితో జీవించలేనని నాకు తెలుసు. నీ గురించి నాకెప్పుడు విచారమూ లేదు, జాలి లేదు. నీ వంటి మనుషులు ఎలా అయినా బ్రతికేయగలరు. హృదయం లేని మగాడితో స్త్రీ సుఖపడలేదు. అందుకే నేను నీకు శాశ్వతంగా దూరం కావాలని ప్రయత్నిస్తున్నాను. ఈ విషయంలో ఎవరి ఒత్తిడి నన్ను మార్చలేదు కనుక ఈ కథ ఇక్కడికి ఆపేసి కొత్త కథ ప్రారంభించు. అది నీకు కష్టంగా అదిలే. దయచేసి ఈ ఉత్తరంతో జత చేసిన మరొక ఉత్తరం రావుకివ్వు. Good bye for ever, Vasantha. ఉత్తరం చదివి రెండు చేతులతోనూ తల పట్టుకున్నాడు మాధవ్. అతను ఉత్తరం చదవడం ఆపగానే రావు తన ఉత్తరాన్ని తీసుకున్నాడు. దానిలో ముచ్చటగా మూడే మూడు పంక్తులున్నాయి. రావు, మనసు, మమత, మానవత్వం లేని మనిషి మాధవ్. అటువంటి వాడికి స్నేహం వంటి సెంటిమెంట్ కూడా ఉండదు. ఆ మనిషి కోసం విలువైన మీ హృదయాన్ని వృధా ఖర్చు చేయకండి. ఆర్ద్రత లేకుండానే బ్రతకగలడు మాధవ్. క్షమించండి, మీకు చేసిన ప్రామిస్ని విత్డ్రా చేసుకుంటున్నాను తప్పనిసరిగా. వసంత. ఉత్తరం చదివిన రావు ముఖంలో కత్తి వాటుకు నెత్తురు చుక్కలేదు. మెల్లగా అన్నాడు అతను మాధవ్ భుజం మీద చెయ్యేసి, సారీ బ్రదర్, ఫండమెంటల్గా మనం ఒక పొరపాటు చేశాం. స్త్రీ సైకాలజీ అద్దం లాంటిది. అద్దంలో ప్రతిబింబం ఎప్పుడూ తారుమారుగానే కనిపిస్తుంది. అయినా గాలివాటం వంటి వసంత మగవాడికి ఎప్పుడూ ఒక క్విజ్ మాత్రమే. ఆ తరహా అమ్మాయితో నువ్వు సుఖపడలేవు. నా మాట విని మరో అమ్మాయిని, అట్టే తెలివితేటలు లేని అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. మాధవ్ సమాధానం చెప్పలేదు. ఈ క్షణాల్లో అతన్ని అమితంగా ఆశ్చర్యపరుస్తున్నది వసంత అందం కానే కాదు, ఆమె ఆంతర్యం.
చూసారా అండి ఆ అమ్మాయి ఎలా ఆలోచించిందో? నిజంగా బ్యూటిఫుల్ అనమాట. ఆయన అంత తొందరగా ఎలా మారగలిగాడు అనేది నిజంగా నేను ఆ కథ చదువుతున్నప్పుడే నాకు కూడా అనిపించింది, ఏమిటి నేను ఇంత ఇలా అప్పుడే కార్యక్రమంలోకి వచ్చేసాడు, లవ్ అంటున్నాడు, తిరుగుతున్నాడు, అది ఇది అని నేను అనుకున్నాను. కాకపోతే చివరికి కథ అలా అవుతుందని నేను అనుకోలేదు. అది చివరికి నేను ఎలాగైతే అలా అనుకున్నానో అలాగే వచ్చింది. వాస్తవంగా అతను చేసింది తప్పు. కనీసం భార్య అనే ఫీలింగ్ అయినా కనపడలేదు ఆయన దగ్గర ఎక్కడా కూడా. ఆ కథలో కూడా అంత పెద్దగా అనిపించలేదు. అలాగే ఆమెను చేసుకోవాలనే ఆరాటం, దానికి ఫ్రెండ్ను వాడటం, ఇలాంటివన్నీ చేస్తూనే ఉన్నాడు పనులన్నీ. యాక్చువల్గా మొదటి భార్యను మర్చిపోయి. అందుకనే ఆమె సరైన బుద్ధి చెప్పింది అతనికి. ఎందుకంటే ఆమె ఎనాలసిస్ బాగుంది. ఆ ఎనాలసిస్ వలన ఆమెను కాపాడుకోగలిగింది. Thank you, thank you very much. ధన్యవాదాలు.